Hi hello welcome to Indian Knowledge University. మనకు రైల్వే గ్రూప్ డికి సంబంధించి అప్లికేషన్ చేసేటప్పుడు ఈ పొరపాట్లు అయితే చేయొద్దు. సో మీరు చేసే పొరపాటు వల్ల మీకు ఉద్యోగం కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. సో దీంట్లో ఎస్పెషల్లీ రైల్వేకి అయితే చాలా కేర్ఫుల్గా అప్లికేషన్ ప్రాసెస్ చేసుకోవాలి. అదేవిధంగా రైల్వే సంబంధించి ఏ విధంగా అడుగుతుందో డాక్యుమెంట్స్ అదేవిధంగా మనం కూడా సబ్మిట్ చేసే ప్రయత్నం చేయాలి. సో ఎక్కడ కూడా ఏ చిన్న పొరపాటు జరిగినా మనకైతే జాబ్ కోల్పోయే అవకాశం ఉంటుంది. మనకు హాల్ టికెట్ కూడా వచ్చే అవకాశం ఉండదు. సో కాబట్టి రైల్వేకి సంబంధించి హాల్ టికెట్ వస్తేనే సగం జాబ్ వచ్చినట్టుగా మనకు ఒక నానుడు కూడా ఉండడం జరిగింది. సో కాబట్టి మీరు అప్లికేషన్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకొని అప్లికేషన్ చేసే ప్రయత్నం చేయండి. ఇందులో ప్రధానంగా మనకు అకౌంట్ క్రియేట్ చేసేటప్పుడు మాత్రం అందులో ఏ మిస్టేక్ చేసినా కూడా ఎయిట్కి అయితే అవకాశం ఉండదు. అదేవిధంగా మీరు ఏ రైల్వే బోర్డుకి అప్లై చేస్తున్నారో దానికి సంబంధించి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆ బోర్డుకు సంబంధించి కూడా ఏదైనా పొరపాటు చేస్తే అప్లికేషన్ ప్రాసెస్ కూడా అదే బోర్డుకు చేసుకోవాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించి కూడా మనకు ఎయిట్ ఆప్షన్ అయితే ఉండదు. సో కాబట్టి అకౌంట్ క్రియేట్ చేసుకునేటప్పుడు అదేవిధంగా బోర్డు సెలెక్ట్ చేసుకుంటున్నప్పుడు కేర్ఫుల్గా సెలెక్ట్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా అప్లికెంట్స్ యొక్క నేమ్స్ ఇచ్చేటప్పుడు కూడా మీరు ఎస్ఎస్సి మెమోలో ఏ విధంగా ఉందో యాస్టీజ్గా అదే విధంగా ఇవ్వండి. సో మెమోలో కనుక మిస్టేక్ ఉంటే సో అదే విధంగా ఇవ్వండి. సో కరెక్ట్ ఉంది అని చెప్పి మీరు మెమోకు ఒక తీరుగా మీ సొంతంగా ఒక తీరుగా అయితే ఇచ్చే ప్రయత్నం చేయొద్దు. అదేవిధంగా అప్లోడ్ చేసేటప్పుడు ఫోటో సిగ్నేచర్ కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. ఫోటో అయితే వైట్ బ్యాక్గ్రౌండ్ ఉన్నట్టు చూసుకొని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో చాలామంది దగ్గర వైట్ బ్యాక్గ్రౌండ్ అయితే ఫోటో ఉండకపోవచ్చు. సో క్యాప్ పెట్టుకొని కానీ స్పెట్స్ పెట్టుకొని కానీ సో ఈ విధంగా ఉంటే మాత్రం రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎస్పెషల్లీ పొరపాటు ఎక్కడ జరుగుతుందంటే బ్యాక్గ్రౌండ్ వైట్ లేకపోవడంతో అప్లికేషన్ అయితే రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అప్లికేషన్ రిజెక్ట్ అయిన తర్వాత మీరు ఏం చేసినా కూడా యాక్సెప్ట్ అయితే చేసే అవకాశం ఉండదు. సో కాబట్టి ఫోటో అప్లోడ్ చేసేటప్పుడు వైట్ బ్యాక్గ్రౌండ్ ఉంటాడు చూసుకొని అప్లోడ్ చేయండి. అదేవిధంగా సిగ్నేచర్ కూడా నీట్గా ఉంటాడు చూసుకొని అప్లోడ్ చేయండి. సో ఇందులో ఎక్కడ ఏ పొరపాటు జరిగినా కూడా అప్లికేషన్ అయితే నిర్దాక్షిణ్యంగా రిజెక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీకి సంబంధించిన వారైతే వారికి ట్రైన్కి సంబంధించి ఫ్రీ పాస్ ఉంటుంది కాబట్టి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో మిగిలిన వారైతే ఎలాంటి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే డాక్యుమెంట్స్ అయితే తీసుకొని పెట్టుకోండి. అదేవిధంగా రైల్వేకి సంబంధించి దేశంలోని ఏ బోర్డుకైనా అప్లై చేసుకోవచ్చు. స్టేట్కి అప్లై చేసుకుంటున్నప్పుడైతే మనకు లోకల్ నాన్ లోకల్ ఉంటుంది. ఇది నేషనల్ లెవెల్ కాబట్టి లోకల్ నాన్ లోకల్ అనేది ఏముండదు. సో ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఎక్కడ ఏ బోర్డుకైనా అప్లై చేసుకోవచ్చు, ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మహిళలకైతే సాధారణంగా ఈ డౌట్ అయితే రావడం జరుగుతుంది. సో మ్యారేజ్ అయింది కాబట్టి నా యొక్క సర్నేమ్ మారింది, నేను ఏ నేమ్ తోటి ఎంటర్ చేయాలని చెప్పి అడగడం జరుగుతుంది. సో మ్యారేజ్ అయినా కాకపోయినా కూడా టెన్త్ మెమోలో ఏ విధంగా ఉందో యాస్టీజ్గా అదే విధంగా అప్లై చేయాలి. సో మ్యారేజ్ అయిన తర్వాత సర్నేమ్ మారినా కూడా దాన్ని అయితే పరిగణలోకి తీసుకోవడం జరగదు. కాబట్టి మీరు టెన్త్ మెమోలో ఏ విధంగా ఉందో అదే విధంగా అప్లై చేయండి, మీకు జాబ్ వస్తుంది. సో టెన్త్ మెమోలో ఒకలాగుండి సర్నేమ్ మారింది అని చెప్పి మీకు ప్రస్తుతం ఉన్న నేమ్ కనుక యాడ్ చేస్తే రిటన్ టెస్ట్ రాసి ఈవెంట్స్ క్వాలిఫై అయినా కూడా మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ దగ్గర రిజెక్ట్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఒకటికి రెండు సార్లు కేర్ఫుల్గా చూసుకొని అప్లై చేయండి. అదేవిధంగా హస్బెండ్ నేమ్ అయితే ఎంటర్ చేయొద్దు, ఫాదర్ నేమే ఉంటుంది కాబట్టి ఫాదర్ నేమే ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. మరొక ముఖ్య విషయం ఏంటంటే క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ ఏది తీసినా కూడా మీ యొక్క ఫాదర్ నేమ్ తోటి మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది, హస్బెండ్ నేమ్ తోటి తీసుకోవద్దు. మహిళలు ఎస్పెషల్ అయితే ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీరు పోస్ట్ ప్రిఫరెన్స్ ఆర్డర్ ఇచ్చేటప్పుడైతే మనకు పదమూడు రకాల పోస్టులు అయితే అందుబాటులో ఉన్నాయి కాబట్టి సికింద్రాబాద్ జోన్కి పదమూడు రకాల పోస్టులకు సంబంధించి ప్రిఫరెన్స్ ఆర్డర్ అయితే ఇచ్చే ప్రయత్నం చేయండి. సో నాకు పదకొండుకు పన్నెండుకు పది అని చెప్పి ఆప్షన్ అయితే ఇవ్వద్దు. సో పదమూడుకు పదమూడు ఇవ్వండి. మీకు మంచి మెరిట్ వచ్చినా కూడా ఒక్కొక్కసారి తక్కువ ఆప్షన్స్ ఇవ్వడం వల్ల ఉద్యోగం కోల్పోయే అవకాశం ఉంటుంది. సో మీకు జాబు రాని రాకపోని ఫస్ట్ అయితే మీరు టాప్ నుంచి బాటం వరకు అన్ని ఆప్షన్స్ అయితే సెలెక్ట్ చేసుకునే ప్రయత్నం చేయండి. అది కూడా మీకు ఏది సూటబుల్ అనిపించిందో దానికి సంబంధించి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటూ లాస్ట్ వరకు వచ్చే ప్రయత్నం చేయండి. టాప్ మార్క్స్ నాకు రావనుకొని చెప్పి మీరు మామూలు పోస్ట్ సెలెక్ట్ చేసుకునే ప్రయత్నం చేయొద్దు. అదేవిధంగా ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి నాకు ఇది తొందరగా వస్తుంది, తక్కువ పోస్టులు ఉన్నాయి మంచి పోస్టు అయినా నాకు రాదనుకొని మీరు మామూలు పోస్టు ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇచ్చే ప్రయత్నం చేయొద్దు. సో మీకు తక్కువ మార్కులు వచ్చినా ఎక్కువ మార్కులు వచ్చినా ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే మంచి పోస్ట్ ఇవ్వండి. మనకు పోస్టు తక్కువ ఉన్నా దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఒక్క పోస్ట్ ఉన్నా వంద పోస్ట్ ఉన్నా ఫస్ట్ మనం మంచి పోస్ట్నే ప్రిఫరెన్స్ ఇచ్చుకోవాలి. లాస్ట్కే ఎక్కువ పోస్ట్ ఉన్నా తక్కువ పోస్ట్ ఉన్నా మామూలు పోస్ట్ని లాస్ట్ ప్రిఫరెన్స్గా ఇచ్చుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా అప్లికేషన్ చేసేటప్పుడు మాత్రం మెయిల్ ఐడి మరియు మొబైల్ నెంబర్ అయితే మీ ఓన్గా ఉండేటట్టు చూసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ ఒక్క రోజుతోటి పోయేది కాదు కాబట్టి మీకు వన్ అండ్ హాఫ్ ఇయర్ దాదాపు వన్ ఇయర్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు ఈ ప్రాసెస్ చేసే అవకాశం ఉంటుంది. ఎప్పుడు ఏ అప్డేట్ వచ్చినా కూడా మీ మెయిల్కు మరియు మొబైల్ నెంబర్కే రావడం జరుగుతుంది కాబట్టి సో మీరైతే వ్యాలిడేట్గా ఉన్న మొబైల్ నెంబర్ మరియు మెయిల్ ఐడిని మాత్రం ఇచ్చే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు ఫిబ్రవరి ఇరవై రెండు వరకు లాస్ట్ డేట్ ఉంది కాబట్టి అప్పటి వరకు మీరు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవచ్చు. సో మనకు ఫిబ్రవరి ఇరవై నాలుగు వరకు ఫీ పేమెంట్కు ఆప్షన్ ఉంది. సో ఎవరైతే ఫిబ్రవరి ఇరవై రెండు వరకు ఆన్లైన్ అప్లికేషన్ పూర్తి చేసుకుంటారో వారికి మాత్రమే మిగతా రెండు రోజుల్లో పేమెంట్కి అవకాశం ఉంటుంది. సో అప్లికేషన్ చేసుకోకుండా మనకు ఫిబ్రవరి ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీలో అప్లికేషన్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉండదు. సో మీరు ఫిబ్రవరి ఇరవై రెండు లోపే అప్లికేషన్ చేసి పెట్టుకోండి. So if any case amount లేకనో లేదంటే అనివార్య కారణాలతోటి పేమెంట్ చేసుకోలేకపోతే ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో పేమెంట్ చేసుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ రైల్వేకి సంబంధించి మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇదే విధంగా మన ఛానల్ అయితే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.